ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనకు ఈ రోజు నుంచి వైశాఖ మాసం ప్రారంభము కాబట్టి ఈ రోజు నుంచి మనము వైశాఖ పురాణాన్ని వినాలి. అయితే ఈ పురాణంలో మొదటి అధ్యాయాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అయితే ఈ వైశాఖ మాసంలో సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి చెప్తూ ఉన్నాడనమాట. మహర్షులారా వినండి, రాజర్షి అయిన అంబరీషుడు బ్రహ్మ మానస పుత్రుడు నారదుని చూసి నమస్కరించి, మహర్షి మీరు అన్ని మాసములు మహత్వంను వివరిస్తారు. అన్ని మాసముల యందు వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ప్రీతిపాత్రమైనదని చెప్పినారు కదా. మరి వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైన కారణం ఏంటిది? ఎందుకు ఈ మాసమందు విష్ణుప్రియులైన ధర్మాలు ఏంటి, ఏమి ఆచరించాలి? మరి మానవులు ఆచరించవలసిన దానాలు ఏంటి, వాటి ఫలితాలు ఏంటి నాకు వివరింపగోరుతూ ఉన్నాను. పూజ దానము మున్నగు వాన్ని ఏ దైవమును ఉద్దేశించి చేయాలి, ఇవన్నీ కూడా నాకు చక్కగా వాటి ఫలితాలను వాటి ఏ విధంగా చేయాలి అన్నీ కూడా వివరించండి నాకు మీద దయతోని అని అడిగిండట. అప్పుడు నారదుడు, రాజర్షి అంబరీష విను, నేను చెప్తూ ఉన్నాను. పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాస ధర్మాలను అడిగి తెలుసుకుంటేని బ్రహ్మ నాకు నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మములను చెప్పుచుండగా నేను విన్నాను. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయంనే చెప్పుతాను. మాసములన్నిటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము చాలా ఉత్తమమైనవి. ఆ మూడు మాసాలలో వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది. వైశాఖము ప్రాణులకు తల్లి వలె సదా సర్వాభిష్టాలను కలిగిస్తుంది. ఈ మాసంలో ఆచరించిన స్నానము, పూజ, దానము అన్నీ కూడా అన్ని పాపాలను నశింపజేస్తుంది. ఈ మాసంలో చేసిన స్నానము, పూజ, జప దానాదులకు దేవతలు సైతము తల వంచి గౌరవిస్తారు. అంతటి విశేషమైనది. మరి ఏం ఫలితాలు అన్నావు కదా, విద్యలలో వేద విద్య ఎంత ముఖ్యమైందో, మంత్రాలలో ఓంకారము, వృక్షాలలో దివ్య వృక్షము, కల్పవృక్షము, ధేనువులలో కామధేనువు, సర్వసర్పాల్లో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, దేవతలలో శ్రీ మహావిష్ణువు, వర్ణములలో బ్రాహ్మణుడు, ఇష్టమైన వానిలో ప్రాణము, అట్లా నదులలో గంగా నది, మరి కాంతిలో సూర్యుడు, ఆయుధాలలో చక్రము, ధాతువులలో సువర్ణము, విష్ణు భక్తులలో రుద్రుడు, రత్నములలో కౌస్తుభము, ఇట్లా ధర్మహేతువులకు మాసాలలో వైశాఖ మాసము అని చాలా ఉత్తమమైనది. అంటే ఇవన్నీ కూడా ఉత్తమమైన విషయాలు ఏ విధంగానో మాసాలలో వైశాఖ మాసం ఉత్తమమైనది. విష్ణుప్రియమవుట చేత వైశాఖ మాసమును మాధవ మాసము అంటారట. విష్ణు ప్రీతిని కలిగించు మాసాలలో వైశాఖ మాసానికి సాటి ఏదీ లేదు. ఈ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖమున సూర్యోదయానికి ముందుగా నదిలో తటాకాలలో స్నానం ఆచరిస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వాళ్లను ఉద్ధరిస్తాడట, అనుగ్రహిస్తాడట. ప్రాణులు అన్నమును తిని సంతోషపడినట్లు శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానం ఆచరిస్తే వారి విషయంలో సంప్రీతుడవుతాడట ఈ మాసంలో. కాబట్టి అందరూ ఆ విధంగా చేసి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందాలి. మరి వైశాఖ స్నానం ఆచరించిన వారికి అన్ని వరాలు ఇయ్యడానికి సిద్ధంగా ఉంటాడట. వైశాఖ మాసంలో ఒకసారి మాత్రమే స్నానము పూజను చేసినా పాప విముక్తుడవుతాడు, విష్ణులోకాన్ని చేరుకుంటాడు. వైశాఖ మాసము వారం నాళ్ళు చేస్తే శ్రీహరి అనుగ్రహము బలమున కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం పుణ్యం కలుగుతుందట. మరి స్నానము చేయు శక్తి లేక స్నాన సంకల్పము చేసుకుంటే దృఢంగా అప్పుడు 100 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం ఉంటుందట. అంటే వయసులు వృద్ధులు అటువంటి వాళ్ళైనా సరే సంకల్ప మాత్రమునైనా ఆచరించినా కూడా విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మరి ఎక్కడ చేయాలి అంటే ఎక్కడైనా సంకల్పించిన వాడై అశక్తుడై ఉంటే ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖంన నదీ స్నాన సంకల్పము దృఢంగా చేస్తే విష్ణు సాయుధ్యం పొందుతాడు. కనీసం సంకల్పం అనేది దృఢంగా చేసుకోవాలి మనము, నిజంగా పోలేని వాళ్ళు కూడా. అయితే అంబరీష మహారాజా, సర్వలోకములలో ఉన్న తీర్థ దేవతలు, ఎన్నో నదులు తీర్థాలు ఉన్నాయి మనకు. ఆ దేవతలందరూ కూడా బాహ్య ప్రదేశంలో ఉన్న జలము నది అయినను తటాకమైన సెలయేరైనా అందులో చేరి ఉంటారట ఈ మాసంలో. కాబట్టి జీవి చేసిన సర్వపాపాలను, అంటే ఏ నీటి అంటే బాహ్యంగా ఉన్న పారే నీరు ఎక్కడున్నా అందులో ఈ తీర్థ దేవతలు చేరి ఉంటారు. కాబట్టి చక్కగా ఆ విధంగా స్నానం ఆచరిస్తే వాళ్ళు పాపాలన్నీ తొలగిపోతాయట, సర్వ పాపాలు కూడా. కాబట్టి అట్టి బాహ్య ప్రదేశంలో జలమున స్నానం ఆచరించడానికి మనము ప్రయత్నించాలి, అలా చేయాలి. మరి సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవి చేసిన సర్వపాపాలు హరించబడతాయి. సర్వతీర్థ దేవతలు సూర్యోదయం మొదలుకొని 6 గడియల వరకు మాత్రమే ఉంటారట ఆ నదీ జలాలలో. అయితే అందుకని చెప్పేసి మరి ఈ లోపలనే స్నానం చేసినట్టయితే వాళ్ళ సర్వపాపాలు తొలగిపోతాయట. మరి ఆ నదీ జలమును ఆశ్రయించి ఉంటాయి కదా, మరి ఆ జలమున తానున్న సమయంలో స్నానం ఆచరించి వారికి హితమును కలిగిస్తాము అని దేవతలు చెప్తూ ఉంటారు. కాబట్టి చేయని వారికి ఎలా నశింపబడతాయి? వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను అనుసరించి అట్లా చేస్తూ ఉన్నారు. అందరి పాపాలను తొలగించే అవకాశము ఇవ్వమని నదీ దేవతలకు ఆజ్ఞాపించిందట శ్రీ మహావిష్ణువు. అందుకని వారు ఆ ఆజ్ఞను శిరస వహించి మన పాపాలను తొలగిస్తారు ఆ సమయంలో స్నానం చేసిన వాళ్ళకు. అయితే సూర్యోదయమైన 6 గడియల తర్వాత తీర్థదేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారట. కాబట్టి సూర్యోదయానికి ముందుగా బాహ్య ప్రదేశంలో ఉన్న జలంతో స్నానం చేయాలి. చేయలేని అశక్తులున్న వాళ్ళు అటువంటి సంకల్పం చేసుకొని ఇంటి వద్ద అయినా కానీ స్నానం ఆచరించినట్టయితే వాళ్ళు ఆ ఫలితాన్ని పొందుతారు అని నారదుడు అంబరీష మహారాజుకు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మికి చెప్పినట్టుగా ఆ కథను మనకు తెలియజేసిండ్రు. ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో మనం రోజు సూర్యోదయానికి పూర్వం స్నానం చేసి విష్ణువును పూజించి ఈ కథను వినడం వల్ల మనము ఆ విష్ణువు లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొందుతాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.